Hi friends, welcome to my channel Kalavari Kodalu. Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. యమున గురువుగారి దగ్గర నుంచి ఇంటికి వచ్చి సహస్ర దగ్గరకు సంతోషంగా వెళ్ళి విహారీ కోసం నువ్వు పూజలు చేయాలంట, అప్పుడు విహారీ సంతోషంగా ఉంటాడంట అని చెప్పబోతూ ఉండగా అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. చారుకేశ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అది విహారీ గారి ఇల్లేనా అండి అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును ఇది విహారీ వాళ్ళ ఇల్లే, నేను విహారీ వాళ్ళ మామయ్యను మాట్లాడుతున్నాను, మీరెవరు అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. మేము మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నామండి, విహారీ గారికి గాయాలయ్యాయి, సివియర్ కేసులో మా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, మీరు తొందరగా హాస్పిటల్కు రావాలి అని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చారుకేశకు చెప్తూ ఉంటాడు. చారుకేశ షాక్ అవుతాడు. విహారీని హాస్పిటల్లో ఎవరు అడ్మిట్ చేశారు, మా అడ్రస్ ప్రూఫ్స్ అన్నీ మీకు ఎవరిచ్చారు అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. విహారీ గారిని ఒక అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ చేసిందండి, ఆ అమ్మాయి పేరేంటి అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటే, ఏమోనండి నాకు తెలీదు అని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే మేము ఇప్పుడే వస్తున్నాము అని చెప్పి చారుకేశ ఫోన్ కట్ చేస్తాడు. చారుకేశ ఏమైంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారికి గాయాలయ్యాయంట, విహారీ ప్రమాదంలో ఉన్నాడంట అక్క, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడంట అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. విహారికి ప్రమాదం జరగటం ఏంటి చారుకేశ, విహారీ ఢిల్లీలో ఉన్నాడు కదా అని చెప్పి యమున అంటుంది. ఏమో తెలీదక్క, హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు, ఇప్పుడు వెళ్ళి విషయం ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. నేను కూడా వస్తాను చారుకేశ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అవును మేం కూడా వస్తాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ నిజంగానే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడా, విహారీ లోయలో పడి చచ్చిపోయాడని చెప్పి సుభాష్ చెప్తున్నాడు. విహారీ చచ్చిపోలేదా, బ్రతికే ఉన్నాడా? బ్రతికే ఉంటే కనుక ఖచ్చితంగా ఆ విహారీ నా చేతుల్లో చచ్చిపోతాడు, వాళ్ళ నాన్న ఎలా చచ్చిపోయాడో అలాగే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి హాస్పిటల్కు బయలుదేరతారు. యమున ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏడవకండి అక్క, ధైర్యంగా ఉండండి అని చెప్పి చారుకేశ యమునకు ధైర్యం చెప్తూ ఉంటాడు. అక్కడ ఉంది విహారియో కాదో తెలుసుకోకుండా ఏంటి ఈ శోకాలు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మ నువ్వాగు, బావకి నిజంగానే ఏదైనా ప్రమాదం జరుగుంటే అప్పుడేంటి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఖచ్చితంగా విహారీ అయ్యుండడు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది అక్క, విహారీ ఢిల్లీలో ఉంటే ఇక్కడ ఎలా హాస్పిటల్లో అడ్మిట్ అవుతాడు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. హాస్పిటల్కు వెళ్తే కానీ ఏదన్నది నిజం తెలియదు, భగవంతుడా అక్కడ ఉంది నా కొడుకు విహారీ కాకూడదు అని చెప్పి యమున దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అందరూ కలిసి హాస్పిటల్కు వెళ్తారు. చారుకేశ రిసెప్షనిస్ట్ దగ్గరకు వెళ్ళి విహారీ పేరుతో ఎవరైనా ఇక్కడ అడ్మిట్ అయ్యారా, మా విహారీ ఇక్కడే ఉన్నట్టు మాకు ఫోన్ కాల్ వచ్చింది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం సార్ అని చెప్పి రిసెప్షనిస్ట్ చెక్ చేసి ఐసీలో ఉన్నారు విహారీ గారు అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఇంకా అందరూ కూడా పరిగెత్తుకుంటూ ఐసీయూ దగ్గరకు వెళ్తారు. విహారీ స్పృహ లేకుండా బెడ్ మీద పడుకుని ఉంటాడు. విహారీని చూసి అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. విహారీ ఢిల్లీలో ఉన్నాడని చెప్పాడు, కానీ హాస్పిటల్ బెడ్పై ఇలా విహారీని మేం చూడాల్సి వస్తుందని అనుకోలేదు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. అక్క, విహారీకి ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. చారుకేశ, ముందు డాక్టర్ దగ్గరకు వెళ్ళి అసలు విహారికి ఏం అయిందో తెలుసుకుందాం పదా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. పదక్క వెళ్దాం అని చెప్పి చారుకేశ అంటాడు. చారుకేశ, పండు, యమున ముగ్గురు కలిసి డాక్టర్ దగ్గరకు వెళ్తారు. ఇక అదే సమయానికి లక్ష్మి వాష్రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మిని ఎవరు కూడా గమనించరు. లక్ష్మి కూడా వాళ్ళను గమనించకుండా వెళ్ళి కూర్చొని విహారీ కోసం ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు యమున డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్, నేను విహారీ కన్న తల్లిని, విహారీకి ఏమైంది డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విహారీ గారు మా హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఒంటి నిండా గాయాలు ఉన్నాయి. బుల్లెట్ కూడా విహారీ గారి వెనుక భాగంలో దిగి ఉంది. విహారీ గారు చాలా బ్లడ్ లాస్ అయ్యారు. విహారీ గారిని సమయానికి ఒక అమ్మాయి తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. విహారీ గారికి మేము ట్రీట్మెంట్ అందిస్తున్నాము. ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ ఏమీ చెప్పలేము అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. విహారీని ఒక అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ చేసిందా, ఎవరు డాక్టర్ ఆ అమ్మాయి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అక్కడే ఎక్కడో ఉండుంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక యమున, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, మా విహారీని బ్రతికించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తాము, మిగతాదంతా ఆ దేవుడి దయ అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక యమున ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. ఇక మరోవైపు సహస్ర వాళ్ళు కూడా విహారీని చూసి బాధపడుతూ బావకు ఇలా జరిగిందేంటో అని చెప్పి అనుకుంటూ విహారీ రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి కనిపిస్తుంది. ఏయ్ లక్ష్మి, నువ్వేంటే ఇక్కడ? అసలు నువ్వు మా బావ పక్కన ఉండుంటావు, అందుకే మా బావకు ప్రమాదం జరుగుంటుంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్రమ్మ ప్లీజ్ సహస్రమ్మ, నేను చెప్పేది వినండి విహారీ గారికి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటే నువ్వు చెప్పేది మేము వినేది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. దీని మోహం చూడాలంటేనే నాకు చిరాగ్గా ఉంది, దీన్ని ముందు బయటికి గెంటేయండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. పదవే పద, నీలాంటిది విహారీ బావకు దగ్గరలో ఉండకూడదు, నీలాంటిది ఉంటే కనుక బావకు ప్రమాదమే జరుగుతుంది, మర్యాదగా బయటికి నడవే నడు అని చెప్పి సహస్ర మెడపట్టి లక్ష్మిని బయటికి గెంటేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి వెళ్ళి యమున కాళ్ళ దగ్గర పడుతుంది. లక్ష్మిని చూసి యమున కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మా యమునమ్మ, నేను చెప్పేది ఒక్కసారి వినండి అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నేను వినేది ఏం లేదు, నా కోడలు సహస్ర చెప్పింది కదా, నువ్వు విహారీ దగ్గర ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి ఏదో చెప్పాలనుకుంటుంది, వినొచ్చు కదా అని చెప్పి చారుకేశ్ అంటాడు.
లక్ష్మి చెప్పటానికి ఏం లేదు చారుకేశ, మనం వినటానికి కూడా ఏం లేదు అని చెప్పి యమున కోపంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. యమునమ్మ నేను చెప్పేది వినండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అక్క కోపం మీద ఉంది లక్ష్మి, అక్క మాటలను పట్టించుకోకు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. బాబాయ్ మీకు ఒక విషయం చెప్పాలి. విహారీ గారికి బలంగా బుల్లెట్ తగిలింది. విహారీ గారి ఒంటి నిండా గాయాలు ఉన్నాయి. విహారీ గారిని జాగ్రత్తగా చూసుకోండి అని లక్ష్మి చారుకేశకు చెప్తూ ఉంటే ఆ మాటలను యమున వింటుంది. విహారికి బుల్లెట్ తగిలినట్టు నీకెలా తెలుసు లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విహారీ గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది నేనేనమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది నువ్వా అంటే విహారీ నీ దగ్గరకు వచ్చాడా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, విహారీ గారు నా దగ్గరకు రాలేదు. విహారీ గారు ముంబై వెళ్ళారని చెప్పి నాకు పండు చెప్పాడు. కానీ విహారీ గారు ముంబై వెళ్ళేటప్పుడు కనీసం నాకు ఒక్క ఫోన్ కూడా చేయలేదని చెప్పి నేను ఆరా తీయగా విహారీ గారి కారు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో ఉందని తెలిసింది. అక్కడ సీసీ కెమెరాల్లో చూస్తే విహారీ గారు కిడ్నాప్ అయినట్టు తెలిసింది. విహారీ గారిని సేవ్ చేయటం కోసం నేను చాలా దూరమే వెళ్ళానమ్మా. అక్కడ రౌడీలు నన్ను మానభంగం చేయబోతూ ఉంటే విహారీ గారు నన్ను కాపాడారు. ఇక రౌడీల నుంచి విహారీ గారు నేను తప్పించుకొని అడవిలోకి వచ్చాము. అక్కడ విహారీ గారిని కిడ్నాప్ చేసిన అతను విహారీ గారిని షూట్ చేశారమ్మా. విహారీ గారు నేను ఇద్దరం కూడా లోయలో పడబోయి ఆ దేవుడి దయ వల్ల లోయలో పడిపోకుండా మధ్యలోనే ఆగిపోయామమ్మా. విహారీ గారిని అలా నేనే హాస్పిటల్కు తీసుకొని వచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. చూసారా, లక్ష్మిని మీరంతా అపార్థం చేసుకున్నారు. విహారీ ఈరోజు ప్రాణాలతో మన కళ్ళ ముందు ఉన్నాడంటే దానికి కారణం లక్ష్మి. లక్ష్మిని అర్థం చేసుకోకుండా మెడపట్టి బయటకు గెంటేశారు. యమునక్క ఎంతగానో లక్ష్మి గురించి ఆలోచించేది. అలాంటి యమునక్క కూడా లక్ష్మి విషయంలో మూర్ఖంగా ప్రవర్తిస్తుంది అని చారుకేశ అంటూ ఉంటాడు. ఇంకా చాలు ఆపుతారా మరిది గారు, ఆ లక్ష్మికి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అసలు కాస్తైనా కాస్త మనుషుల్లాగా ఆలోచించండి. విహారీ బ్రతికి ఉండటానికి, మన కళ్ళ ముందు ఉండటానికి కారణం లక్ష్మి. లక్ష్మి పైన కృతజ్ఞత చూపించకపోయినా పర్వాలేదు, లక్ష్మిని కాస్త మనిషిలాగైనా చూడండి అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. బాబాయ్ పర్వాలేదు, నాకు ఏమైనా పర్వాలేదు, నన్ను ఎవరు అసహించుకున్నా పర్వాలేదు. విహారీ గారు ప్రమాదంలో ఉన్నారు. విహారీ గారిని సేవ్ చేశాను. విహారీ గారిని జాగ్రత్తగా చూసుకోండి. విహారీ గారికి ఎవరో శత్రువులు ఉన్నారు. విహారీ గారిని వాళ్ళే ఫాలో అవుతున్నారు. మీరు ఎంతమంది ఎన్ని మాటలన్నా కూడా నేను పట్టించుకోను. విహారీ గారి సంతోషమే నేను కోరుకుంటాను. నాకు అన్నం పెట్టిన ఇంట్లో వాళ్ళంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. నాకు ఆశ్రయం ఇచ్చిన ఇంటి వాళ్ళంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. విహారీ గారు జాగ్రత్త బాబాయ్, నేను బయలుదేరుతాను అని చెప్పి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. ఇక యమున పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి ఆగమ్మా, నీ విషయంలో నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. నీ మంచితనం తెలిసి కూడా నీ పట్ల దురుసుగా ప్రవర్తించాను. దానికి కారణం ఉంది. ఆ కారణం ఏంటన్నది నేను చెప్పలేను. కానీ ఈరోజు నా కొడుకు నా కళ్ళ ముందు ఉన్నాడంటే దానికి కారణం నువ్వే లక్ష్మి.
అలా అని చెప్పి నిన్ను తిరిగి ఇంటికి తీసుకువెళ్ళలేను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. పర్వాలేదమ్మా, నేను కూడా మీతో రావటానికి సిద్ధంగా లేను. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలి, విహారీ గారు జాగ్రత్త అని చెప్పి లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత డాక్టర్లు విహారికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. డాక్టర్, విహారికి ఎలా ఉంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారీ గారు ఇప్పుడే స్పృహలోకి వచ్చారు అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. మేము మా విహారీని చూడొచ్చా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. చూడొచ్చు, కాకపోతే పేషెంట్ని ఎక్కువ స్ట్రెయిన్ చేయకండి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి అందరూ కలిసి విహారీ ఉన్న రూమ్లోకి వెళ్తారు. నాన్న విహారీ, ఏంట్రా ఈ సమస్యలు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇంకా మీకు అర్థం కావట్లేదమ్మా, లక్ష్మిని మనం ఇంట్లో నుంచి ఏ రోజైతే బయటికి గెంటేశామో ఆ రోజు మనకి మన కుటుంబానికి పాపం తగిలిందమ్మా, అందుకే దేవుడు మనల్ని ఇలా శిక్షిస్తున్నాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపుతావా విహారీ అని చెప్పి పద్మాక్షి అంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజమత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవును లక్ష్మి ఎక్కడా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే లక్ష్మి వెళ్ళిపోయింది విహారీ అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. లక్ష్మి నన్ను వదిలిపెట్టి వెళ్ళదు, మీరంతా కలిసి లక్ష్మిని ఇబ్బంది పెట్టుంటారు, అందుకే లక్ష్మి వెళ్ళిపోయింది కదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ, లక్ష్మిని అందరూ కూడా మాటలతో ఇబ్బంది పెట్టారు, మెడపట్టి బయటికి గెంటేశారు, అందుకే వెళ్ళిపోయింది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను, లక్ష్మిని తిరిగి ఈ ఇంటికి తీసుకొస్తేనే నేను కూడా ఇంటికి వస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నేను ఇప్పుడే లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటే, నాన్న విహారీ, లక్ష్మి వెళ్ళిపోవడానికి నేనే కారణం, లక్ష్మిని నేనే తీసుకొస్తాను అని చెప్పి యమున వెళ్తూ ఉంటుంది. లక్ష్మి రోడ్డు మీద ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటే లక్ష్మి ఆగు అని చెప్పి యమున పిలుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆగి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విహారీ స్పృహలోకి వచ్చాడు. నిన్ను చూడాలంటున్నాడు లక్ష్మి, రా లక్ష్మి వెళ్దాం అని చెప్పి యమున అంటుంది. విహారీ గారు స్పృహలోకి వచ్చారమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి అని చెప్పి యమున అంటుంది. ఇక యమున లక్ష్మిని తీసుకొని విహారీ ఉన్న హాస్పిటల్కు వెళ్తుంది. లక్ష్మి నన్ను సేవ్ చేసి ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నావేంటి లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు లక్ష్మి తల దించుకుంటుంది. కాసేపటి తర్వాత డాక్టర్ వస్తారు. డాక్టర్, మా విహారీని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. నేను ఫార్మాలిటీస్ పూర్తి చేసి వస్తానక్క అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇంకా విహారీని తీసుకొని యమున వాళ్ళు ఇంటికి వెళ్తారు. వసుధ, విహారికి దిష్టి తిద్దుగాని రా అని చెప్పి యమున పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి వచ్చిన పక్కన నుంచో అని చెప్పి విహారీ అంటాడు. ఇంకా వసుధ దిష్టి తీసుకొని విహారీ దగ్గరకు వచ్చి విహారీ ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే బాగుందత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అత్త నాకు లక్ష్మికి కలిపి దిష్టి తీయి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని సహస్ర పద్మాక్షి షాక్ అవుతారు. ఏంటి విహారీ నువ్వు మాట్లాడేది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నాతో పాటు ప్రమాదంలో లక్ష్మి కూడా పడిందత్తా, అందుకే లక్ష్మికి నాకు కలిపి దిష్టి తీయమంటున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో.